పాలకూర బిర్యానీ లేదా పాలకూర పులావ్ అని కూడా అంటారండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పాలకూర, దాల్చిన చెక్క, సాజీరా, యాలకులు, లవంగాలు, బిర్యానీ ఆకు. ముందుగా పాలకూరను శుభ్రంగా కడిగి మెత్తని పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలండి. తర్వాత పొయ్యి మీద కుక్కర్ పెట్టి దానిలో కొద్దిగా నూనె పోసి వేడి చేసుకోవాలి. అది వేడెక్కాక అందులో దాల్చిన చెక్క, సాజీరా, యాలకులు, లవంగాలు ఇవన్నీ తీసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకొని వేగాక బిర్యానీ ఆకు కూడా వేసి తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేగనివ్వాలి. అవి వేగాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలండి. అది వేగిపోయాక మనం ఫస్ట్ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ని కూడా అందులో వేసి మగ్గనివ్వాలండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని అందులో ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల నీళ్ళు పోసుకోవాలండి. నేను ఒక కప్పు బియ్యం తీసుకున్నాను కాబట్టి రెండు కప్పుల నీళ్ళు పోసాను. తర్వాత అందులో తగినంత ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టుకొని మరగనివ్వాలండి. అది మరిగాక మనము రెండు గంటల పాటు నానబెట్టుకున్న బాస్మతి బియ్యము, బాస్మతి బియ్యం లేకున్నా సన్న బియ్యంతో కూడా వేసుకోవచ్చండి. అందులో మరిగే నీటిలో ఈ బియ్యాన్ని పోసి ఒక పదిహేను నిమిషాలు అంటే మూడు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకుంటే మనకు పాలకూర బిర్యానీ రెడీ అండి. చూసారుగా, చాలా బాగుంటుందండి. ఇది సాంబార్తో కానీ పెరుగు చట్నీతో కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి.